తాండూర్ టు మహబూబ్ నగర్ జాతీయ రహదారి మార్గంలో తాండూరు కాగ్నా బ్రిడ్జిపై బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నిర్మించిన వంతెన ప్రమాదకరంగా మారింది. కాగ్నా నది బ్రిడ్జికి భారీ రంధ్రం ఏర్పడడంతో వాహనదారులకు అంతరాయం ఏర్పడింది. కోట్లాది రూపాయలతో నిర్మించిన వంతెనలు వందేళ్లు ఉండాల్సిన ప్రారంభించి రెండేళ్లకే భారీ రంధ్రాలు పడి శిథిలావస్థకు చేరడం ఇటీవల పరిపాటిగా మారిందని తెలిపారు. తాజాగా వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలోని మహబూబ్ నగర్, తాండూర్ అంతర్జిల్లాను కలిపే రోడ్డు మార్గంలో కాగ్నా నదిపై 16 కోట్ల 80 లక్షలతో నిర్మించిన బ్రిడ్జి ప్రారంభించిన రెండేళ్లకే భారీ రంధ్రం ఏర్పడిందని తెలిపారు.
కింద చూడు, 68 mm. ఇవన్నీ కూడా ఇంతే ఉండాలి, లేకుంటే చిన్న
తాండూరు నుంచి కొడంగల్ వెళ్లే ప్రధాన రహదారిపై కాకినాడ నది మీద ఉన్న బ్రిడ్జి పైన ఒక హోల్ పడింది. బ్రిడ్జి వంతెన పై భాగం దెబ్బతిన్నది. దానివల్ల ఇటువైపు రాకపోకలు చేయడం కష్టంగా ఉంది కాబట్టి మేము ఇక్కడ బ్యారికేడ్స్ పెట్టి రెండు వైపులా పోలీసు సిబ్బందిని పెట్టి ట్రాఫిక్ ని రెగ్యులేట్ చేస్తున్నాము. రిపేర్ అయ్యేంత వరకు కూడా ఈ ట్రాఫిక్ జామ్ కాకుండా ప్రజలకు ఇబ్బంది కలగకుండా మేము రెగ్యులేట్ చేస్తాం.
చేయాలి. ఇప్పుడు చెప్పడానికి అయితే రాదు కదా. నేషనల్ హైవే వాళ్ళంతా మాట్లాడకమైంది, వాళ్ళు రేపు మార్నింగ్ వస్తున్నారు, వచ్చి చేపిస్తారు.
కట్టి 2 సంవత్సరాలు కూడా కాలేదు.
కట్టి అంటే అప్పుడు చేసిండ్రు, మరి ఆ ప్రభుత్వంలో చేసి ఏం చేయగలుగుతాము? టిఆర్ఎస్ గవర్నమెంట్ లో చేసిన పనులన్నీ తూత్ పాలిసే ఉన్నాయి. ఈవెన్ కాళేశ్వరం కాడికి వెళ్ళి తీసుకో, నువ్వు నేషనల్ స్టేట్ హైవే తీసుకో, తూత్ పాలిష్ చేసి మన సెక్రటరీ కూడా చూస్తున్నారు కదా మీరు, ఎంత ప్రాబ్లమ్స్ అవుతున్నాయి, ఎంతెంత ఏమేమి అవుతున్నాయి, కాదా? ప్రతి ఒక్కటి అంతే.
వీళ్ళ పైన.